పెరుగు తినడం వల్ల లాభమా నష్టమా? పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవి గట్ హెల్త్ని మెరుగ్గా చేసి జీర్ణశక్తిని పెంచుతాయి. ఇందులో హెల్దీ ఫ్యాటీ యాసిడ్స్, కాల్షియం ఉంటాయి. ఇవన్నీ ఎముకల ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి కండరాల ఆరోగ్యానికి కూడా మంచిది. ఇందులో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. ఇది మెటబాలిజాన్ని పెంచుతుంది. అయితే ఈ పెరుగుని ఎప్పుడు తింటే మంచిదో తెలుసుకోండి. ఎక్స్పర్ట్స్, న్యూట్రిషనిస్ట్ ప్రకారం ఉదయాన్నే ఓ కప్పు పెరుగు తింటే మెటబాలిజం పెరుగుతుంది, ఎనర్జెటిక్గా ఉంటారు. పెరుగులోని ప్రోబయోటిక్స్ జీర్ణశక్తిని పెంచి గట్ హెల్త్ని కాపాడుతుంది. ఇందుకోసం హోల్ గ్రెయిన్ సిరియల్స్తో కలిసి తీసుకోవచ్చు. మధ్యాహ్నం పెరుగు తినడం వల్ల కూడా చాలా లాభాలున్నాయి. ఆకలి తీరుస్తుంది, రోజులో కోల్పోయిన పోషకాలను అందిస్తుంది. ఓ కప్పు పెరుగుని తింటే అప్పటి వరకు కోల్పోయిన ఎనర్జీ అందుతుంది. రాత్రిలో పెరుగు తినడం వల్ల కూడా చాలా లాభాలున్నాయి. పోషకాలు అందుతాయి, గట్ హెల్దీగా ఉంటుంది. అయితే ఆయుర్వేద నిపుణుల ప్రకారం రాత్రిళ్ళు పెరుగుతో మ్యూకస్ ప్రొడక్షన్ పెరుగుతుంది. దీంతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకోసం రాత్రిళ్ళు పెరుగు తినాలనుకునేవారు మజ్జిగలా చేసి తీసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు ఉదయం, మధ్యాహ్నం పెరుగు తింటే లాభం ఉంటుంది.